సిద్ధార్థుడు రాజభోగాలన్నీ వదిలేసి గౌతమ బుద్ధుడు అయ్యారని చరిత్రను చదువుకున్నాం. కానీ ఈ కాలంలో కూడా అలాంటి వ్యక్తులున్నారు. వేల కోట్ల సంపదల్ని, లగ్జరీ లైఫ్ను వదిలేసి సన్యాసిగా మారిన సిద్ధార్థుడే ఈ అజాన్ సిరిపాంజో. ఇంతకీ ఎవరి సిరిపాంజో? అతడి బ్యాక్గ్రౌండ్ తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. శ్రీలంక తమిళ సంతతికి చెందిన ఆనంద కృష్ణన్ మలేషియాలో పెద్ద బిలీనియర్. ఆ దేశ ధనికుల జాబితాలో మూడో స్థానంలో కొనసాగుతున్నారు. సుమారు నలభై వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యానికి ఆయన అధిపతి. ఆయన ఒక్కగానొక్క కుమారుడే Ven Ajahn Siripanyo. తనకున్న సిరి సంపదల్ని తృణప్రాయంలా వదిలేసి సన్యాసం తీసుకున్నారు. బౌద్ధ భిక్షువుగా మారిపోయారు. తండ్రి ఆనందకృష్ణన్కు మలేషియాలో telecom, satellites, oil, gas, real estate వ్యాపారాలున్నాయి. చెన్నై సూపర్ కింగ్స్ కు ఒకప్పుడు స్పాన్సర్ చేసిన ఎయిర్సెల్ కంపెనీ కూడా ఆనందకృష్ణదే. కానీ ఆ సిరిని, భోగాన్ని సిరిపాంజో తుచ్చంగా భావించాడు. భగవన్నామం ధ్యానమే వేల కోట్ల సంపదలతో సమానమనుకున్నారు. ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకున్నారు. బౌద్ధ భిక్షువయ్యారు. రాబిన్ శర్మ రాసిన The Monk Who Sold His Ferrari అనే పుస్తకం ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకుంది. అలాంటి కథే ఈ అజాన్ సిరిపాంజోది. ఇరవై ఏళ్ల వయసు వచ్చే వరకు లండన్లో పెరిగాడు. ఎనిమిది భాషలపై అనర్గళంగా మాట్లాడగలరు. ఈయన తల్లి సప్రిందా థాయిలాండ్ రాజకుటుంబానికి చెందినవారు. పద్దెనిమిదవ ఏట తల్లితో పాటు థాయిలాండ్ వెళ్లిన అజాన్ ఆధ్యాత్మికం వైపు ఆకర్షితులయ్యారు. గౌతమ బుద్ధుణ్ణి అనుసరించడం మొదలుపెట్టాడు. మయన్మార్, థాయిలాండ్ సరిహద్దుల్లోని ఓ మారుమూల ప్రాంతంలో నివసిస్తూ మఠాధిపతిగా ఉంటూనే భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తున్నాడు ఈ అభినవ బుద్ధుడు. ఆనందకృష్ణన్ తన వ్యాపార సామ్రాజ్యాన్ని, ఆస్తుల్ని అజాన్కు అప్పగించి హ్యాపీగా రెస్ట్ తీసుకుందామనుకున్నారు. కానీ తాను సన్యాసిగా మారాలనుకుంటున్నట్లు అజాన్ నిర్ణయం తీసుకున్నాడు. మొదట బాధపడ్డా తర్వాత కొడుకు నిర్ణయాన్ని గౌరవించాడు తండ్రి. తండ్రి బాటలో అడుగులు వేసి వ్యాపార రంగంలో రాణిస్తున్న అంబానీ వారసుల గురించే కాదు, ప్రాపంచిక ఆస్తుల నుంచి విడిపోయి ఆధ్యాత్మికం వైపు అడుగులు వేసిన ఈ బిలియనియర్ కొడుకు ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్ అయ్యారు.